హలో పిల్లలు, అందరూ బాగా చదువుకుంటున్నారా? నా వీడియోస్ ఫాలో అవుతూ తెలుగు నేర్చుకుంటున్నారు కదా. ఈరోజు కూడా మనం ఇంకొక కొత్త కొత్త అక్షరంతోని సంబంధించినటువంటి పదాలను నేర్చుకుందాము. అదేంటంటే యా, యా ఒత్తుతోని వచ్చే పదాలు. చూడండి, ముందుగా యా ఎలా రాయాలో గుర్తుంది కదా, మీరు మర్చిపోలేదు కదా. ఇక్కడ పెద్ద సున్నా వస్తుంది, ఇలా యూ లాగా రాసి పైకి తలకట్టు, ఇక్కడ కొమ్ములాగా యా, యాకి యా ఒత్తు అనమాట. చిన్న స్లీపింగ్ లైన్, కిందికి ఇలా యూ లాగా తీసుకొని పైకి కొంచెం ఇలా కరువు లాగా పెట్టాలన్నమాట. చూడండి, స్లీపింగ్ లైన్, కిందకి చిన్న యూ లాగా ఇట్లా కరువు, యా, యా ఒత్తు. మీకు యాకి మాకి తేడా తెలుసు కదా. యా అంటే ముందట సున్నా పెద్దగా ఉంటుంది, మా అంటే కొంచెం చిన్నగా ఉంటుంది. ఇదే అనమాట యాకి మాకి తేడా, రెండు సేమ్ ఉంటాయి. మనం ముందట ఉన్న ఈ సున్నాని చూసి గుర్తుపట్టాలి, మా యా తేడా. ఓకేనా? ఇప్పుడు మనము రెండు అక్షరాల పదాలు, మూడు అక్షరాల పదాలు చదివేద్దాము. ఫస్ట్ రెండు అక్షరాల పదాలకు వచ్చేద్దాం. చా చాకెత్వమిస్తే చే, ఈ ఈ కింద యావత్తు చెయ్యి, ఆ యా యా కింద యావత్తు, యా కింద యావత్తు కాబట్టి మనము గట్టిగా ఒత్తి పలకాలన్నమాట. అయ్యా. పా పాకెత్వమిస్తే పే, యా యా కింద యావత్తు పెయ్యా. చూడండి, ఇప్పుడు ఒకవేళ నేను ఈ యావత్తు లేకుండా చదివాను అనుకోండి, ఇక్కడ యావత్తు లేదనుకోండి, అయ్యా పెయ్యా. అదే ఇప్పుడు యావత్తు ఉంది అనుకొని చదివితే అయ్యా పెయ్యా. ఒత్తి పలుకుతున్నాను, అర్థమవుతుందా ఎక్కడ పలకాలో మనము? వెరీ గుడ్ పిల్లలు. ఇక్కడ చూడండి, బాకి కూడా రెండు బాలు ఉంటాయి. బా ఉంటుంది, బా కింద ఇలా కింద స్టాండింగ్ లైన్ ఉంటుంది కదా, దాన్నేమో మామూలుగా అయితే బా అంటాము. చూడండి, ఇక్కడ ఉంది చూడండి ఈ బా, ఇలాంటి బా ఉంటేనేమో బా అని అంటాము. అదే ఇలా బా కింద కింద స్టాండింగ్ లైన్ ఉందనుకోండి, భ కొంచెం ఒత్తి పలకాలన్నమాట. ఓకేనా? భ, భాకు దీర్ఘమిస్తే భా, గ గ ప్లస్ గా కింద యావత్తు, గ ప్లస్ యా రెండు కలిపి చదవాలి. గ్య గ్య భాగ్య. పాకొత్వమిస్తే పో, ఈ ఈ కింద యావత్తు పొయ్యి, కా కాకొత్వమిస్తే కో, యా యా కింద యావత్తు కొయ్య, భా భాకు దీర్ఘమిస్తే భా, దీర్ఘం కదా, దీర్ఘంగా చదవాలి కూడా మనం. ర రా కింద యావత్తు, ర ప్లస్ యా కలిపి చదవాలి, భార్య. గా గా కొత్వమిస్తే గో, ఈ ఈ కింద యావత్తు గొయ్యి, నా నాకెత్వమిస్తే నే, ఈ ఈ కింద యావత్తు నెయ్యి, స సా పక్కన సున్నా పెడితే సం, ధ దాలు కూడా రెండు ఉంటాయి, గుర్తున్నాయి కదా, మీరు మర్చిపోలేదు కదా. దా దా కింద స్టాండింగ్ లైన్ ఉంది, ధ దా కింద యావత్తు, ధ ప్లస్ యా ద్య, సంధ్య.
వా వాకెత్వమిస్తే వే, ఈ ఈ కింద యావత్తు వెయ్యి. ష య యా కింద యావత్తు షయ్య. స సా పక్కన సున్నా పెడితే సం, రెండవ ఖ ఖ ఖ ప్లస్ యావత్తు ఖ కింద యావత్తు ఖ్య ఖ ప్లస్ యా కలిపి చదవాలి ఖ్య సంఖ్య. నా నాకు కొమ్మిస్తే నో, ఈ ఈ కింద యావత్తు నుయ్యి. ష క కా కింద యావత్తు క ప్లస్ యా కలిపి చదవాలి సఖ్య శక్య. భ వ వా కింద యావత్తు వ ప్లస్ య వ్య భవ్య. చాకు గుడిస్తే చి య యా కింద యావత్తు చియ్య. ఇది సెకండ్ కా కదా. ఖ క ఖ. అర్థమవుతుందా నేను ఎక్కడ ఎలా పలుకుతున్నానో? అది మీరు గమనించాలి పిల్లలు. ఖ ఖాకు దీర్ఘమిస్తే ఖ, ఖా కింద యావత్తు ఖ ప్లస్ యా కలిపి చదవాలి ఖ్యా. తాకు గుడిస్తే తి ఖ్యాతి. రాకొత్వమిస్తే రో, యా యా కింద యావత్తు రొయ్య. ఉ యా యాకు దీర్ఘమిస్తే యా, యా కింద యావత్తు ఉయ్యాల ఉయ్యాల. మూడు అక్షరాల పదాలు చూడండి. స ప ర రా కింద యావత్తు ర ప్లస్ యా కలిపి చదవాలి ర్య సపర్య. స భ భ కింద యావత్తు భ ప్లస్ యా భ్య త సభ్యత. అ హ ల లా కింద యావత్తు ల్య లా ప్లస్ యా కలిపి చదవాలి అహల్య. ఐ క కా కింద యావత్తు క ప్లస్ యా క్య మాకు కొమ్ము పెడితేము ఐక్యము. స సా కింద యావత్తు స ప్లస్ యా స్య మా కొమ్ము పెడితేము సస్యము. తాకు గుడిస్తే తీ య యా కింద యావత్తు న తీయన. స త తా కింద యావత్తు త ప్లస్ యా కలిపి చదవాలి త్య మాకు కొమ్ము పెడితేము సత్యము. నా నాకు ఐత్వం చూడండి ఐత్వం. నై నాకు ఐత్వం ఇస్తే నై, వ వాకి ఎత్వ దీర్ఘమిస్తే వే నైవే. The దా కింద యావత్తు the plus yeah కలిపి చదవాలి నైవేద్య. మాకు కొమ్ము పెడితేము నైవేద్యము. ఇది నాలుగు అక్షరాల పదాలు కదా. ఫస్ట్ మూడు అక్షరాల పదాలు కంప్లీట్ చేసేద్దాం మనము. ప ధ్య ధ కింద యావత్తు ధ్య మాకు కొమ్ము పెడితేము పద్యము. ప యాకెత్వమిస్తే ఏ, ఏ కింద యావత్తు ఏ ద పయ్యేద. వాకు గుడి దీర్ఘమిస్తే వి, వి ఉట్టి గుడి అంటే లోపలనే ఉంటుంది, గుడి దీర్ఘం అంటే కొంచెం ఇలా బయటికి వస్తుంది కదా. వాకు గుడి దీర్ఘమిస్తే వి, డ డా కింద యావత్తు డ ప్లస్ యా కలిపి చదవాలి డ్యా. మాకు కొమ్ము పెడితేము వీడ్యము.
త ధ, ధ కింద యావత్తు ధ్య ము తథ్యము. ల భ, భ కింద యావత్తు భ ప్లస్ య భ్య, మాకు కొమ్ము పెడితే ము లభ్యము. పాకు కొమ్ము పెడితే పు, ష ష కింద యావత్తు ష ప్లస్ య ష్య, మా కొమ్ము పెడితే ము పుష్యము. ఆ ఆ ఇది సెకండ్ ఆ కదా. ఆ జ జ ప్లస్ య జ్య, జ్య మాకు కొమ్ము పెడితే ము ఆజ్యము. వాకు వా, వాకు దీర్ఘమిస్తే వా, క కా కింద యావత్తు క ప్లస్ య క్య, మాకు కొమ్ము పెడితే ము వాక్యము. కాకు కొమ్ము పెడితే కు, డ డా కింద యావత్తు డ ప్లస్ య డ్య, మాకు కొమ్ము పెడితే ము కుడ్యము. ప పాకు కొమ్మిస్తే పు, అన అన అన్నప్పుడు మనము వాక్యాలలో వాడుతున్నప్పుడు నా అనే చదువుతాము. ఓకేనా? న నా కింద యావత్తు న ప్లస్ య న్య, మాకు కొమ్ము పెడితే ము పుణ్యము. హ హాకు దీర్ఘమిస్తే హా, స సా కింద యావత్తు స ప్లస్ య స్య, మాకు కొమ్ము పెడితే ము హాస్యము అంటే కామెడీ. ఆ సెకండ్గా ఆ దీర్ఘాలు చదవాలన్నమాట. తెలుగులో ఇవే చాలా ఇంపార్టెంట్. మనము దీర్ఘాలు అలా పలుకుతూ ఉంటేనే అక్షరాలు పదాలుకి వాటి యొక్క మీనింగ్ కూడా మారిపోతూ ఉంటుంది. ఓకేనా? ఆ రా, రాకొత్వ దీర్ఘమిస్తే రో, గ గ కింద యావత్తు గ ప్లస్ య గ్య, గ్యా పక్కన సున్నా పెడితే గ్యం ఆరోగ్యం. రా రాకు దీర్ఘమిస్తే రా, జ జ కింద యావత్తు జ ప్లస్ య జ్య, మాకు కొమ్ము పెడితే ము రాజ్యము. అ చూడండి, ఇక్కడనేమో ఆ అన్న నేను, ఇక్కడనేమో అ అంటున్నా. అందుకనే నేను చెప్పానమాట దీర్ఘాలు పలకడం అనేది చాలా ఇంపార్టెంట్ మనకు. అ క కా కింద కావత్తు మనం ముందు నేర్చుకున్నాం కదా వీడియోలో, గుర్తుందా? కాకి కావత్తు. అ కాకి కావత్తు ఇచ్చినప్పుడు వత్తి పలకాలి కదా. అ క క నార్మల్గా కా ఉంటే కా అంటాం, కా కింద కావత్తు ఉంది కాబట్టి క వత్తి పలకాలి. యా యా కింద యావత్తు యా అక్కయ్య. దా ధాకి దీర్ఘమిస్తే ధా, నా నా కింద యావత్తు నా ప్లస్ యా న్య, మాకు కొమ్ము పెడితే ము ధాన్యము. సా సాకు దీర్ఘమిస్తే సా, ధ ధ కింద యావత్తు ధ్య, మాకు కొమ్ము పెడితే ము సాధ్యము. లా లాకి ఎత్వ దీర్ఘమిస్తే లే, హా హా కింద యావత్తు హా ప్లస్ యా హ్య, మాకు కొమ్ము పెడితే ము లేహ్యము.
The yeah yeah కింద యావత్తు య, మాకు కొమ్ము పెడితేము దయ్యము. బా బాకు గుడిస్తే బి, య యా కింద యావత్తు మాకు కొమ్ము పెడితేము బియ్యము. క య యా కింద యావత్తు మాకు కొమ్ము పెడితేము కయ్యము. అ న నా కింద నావత్తు న, యా కింద యావత్తు అన్నయ్య. స యా యాకు దీర్ఘమిస్తే యా, యా కింద యావత్తు ఒత్తి పలకాలి ఇక్కడ. ట సయ్యాట. రా రాకొత్వమిస్తే రో, యా యా కింద యావత్తు లాకు కొమ్ము పెడితే లు రొయ్యలు. రా రాకు దీర్ఘమిస్తే రా, మ యా యా కింద యావత్తు రామయ్య. చూడండి ఇక్కడ మనకు తేడా, ఇక్కడ చిన్నగా ఉంది సర్కిల్, ఇక్కడ పెద్దగా ఉంది. చూడండి రెండు పక్క పక్కన ఎంత చక్కగా అర్థమవుతున్నాయో మాకి యాకి తేడా గుర్తుపెట్టుకోండి. మా మాకు దీర్ఘమిస్తే మా, నా నా కింద యావత్తు నా ప్లస్ యా న్య, మాకు కొమ్ము పెడితేము మాన్యము. ఉ యా యాకు కొమ్ము దీర్ఘమిస్తే యు, యు కింద యావత్తు ఉయ్యు, రాకు కొమ్ము పెడితే రు ఉయ్యూరు. మూడక్షరాల పదాలు అయిపోయాయి. నాలుగు అక్షరాల పదాలు చదువుదాము. నా నాకు ఐత్వం ఇస్తే నై, వాకెత్వ దీర్ఘమిస్తే వే, the దా కింద యావత్తు ద్య, మాకు కొమ్ము పెడితేము నైవేద్యము. ఆ తాకు గుడిస్తే తి, ధ్య దా దా కింద యావత్తు ధ్య ము ఆతిథ్యము. ఉ దా దాకొత్వ దీర్ఘమిస్తే దో, దో కింద యావత్తు ద్యో, దో కింద యావత్తు దో ప్లస్ యా కలిపి చదవాలి ద్యో. గ మాకు కొమ్ము పెడితేము ఉద్యోగము. ఆ బా భాకు దీర్ఘమిస్తే భా, భా కింద యావత్తు బ ప్లస్ యా భ్యా, స మాకు కొమ్ము పెడితేము అభ్యాసము. ఆ ధ ధ కింద యావత్తు ధ దాకు దీర్ఘం, దీర్ఘం కింద యావత్తు ఆధ్యా ఆధ్యా ద్యా. అర్థమవుతుందా? దా కింద యావత్తు దా ప్లస్ యా రెండు కలిపేసి ద్యా. తా తాకు గుడిస్తే తీ, తీ కింద మావత్తు తీ ప్లస్ మా కలిపి చదవాలి త్మి త్మి తి మ త్మి, మావత్తు కాబట్టి త్మి. క మాకు కొమ్ము పెడితేము ఆధ్యాత్మికము. ఆ భ భా కింద యావత్తు భ ప్లస్ య భ్య, భ్యా పక్కన సున్నా పెడితే భ్యం అభ్యం. గ న మాకు కొమ్ము పెడితేము అభ్యంగనము.
వాకు గుడిస్తే వి, యా యాకు దీర్ఘమిస్తే యా, యా కింద యావత్తు వియ్యాల. వా వాకు దీర్ఘమిస్తే వా, రాకు కొమ్ము పెడితే రు, వియ్యాలవారు. పాకొత్వమిస్తే పో, ఈ ఈ కింద యావత్తు పొయ్యి, రాకు దీర్ఘమిస్తే రా, జాకెత్వమిస్తే జే, ఈ ఈ కింద యావత్తు పొయ్యి రాజెయ్యి. ఊ డ ల ఊడల. ఉ యా యాకు దీర్ఘమిస్తే యా, యా కింద యావత్తు ల ఉయ్యాల, ఊడల ఉయ్యాల. వాకెత్వమిస్తే వే, నా నా కింద నావత్తు, నాకు గుడిస్తే ని వెన్నని, కాకు దీర్ఘమిస్తే కా, చా చాకు గుడిస్తే చి, త తాకెత్వ దీర్ఘమిస్తే తే, కాచితే కాచితే, నా నాకెత్వమిస్తే నే, ఈ ఈ కింద యావత్తు నెయ్యి, వెన్నని కాచితే నెయ్యి. ఈ దా దాకు గుడిస్తే ది, చి చాకు గుడిస్తే చి, నా నా కింద నావత్తు న, నా నా కింద నావత్తు నా, యా యా కింద యావత్తు యా. ఇవన్నీ ఒత్తి పలికినట్టు పలకాలన్నమాట. ఇది చిన్న నయ్య, ఇది చిన్న నయ్య. చాకెత్వమిస్తే చే, ఈ ఈ కింద యావత్తు చెయ్యి, ఇది చిన్న నయ్య చెయ్యి. ఆ యా యా కింద యావత్తు అయ్యా, ఆ యా యా కింద యావత్తు అయ్యా, నా నాకు దీర్ఘమిస్తే నా, తా తాకు దీర్ఘమిస్తే తా, త యా యా కింద యావత్తు తాతయ్య. అయ్యా అయ్యా నా తాతయ్య అంటే తండ్రి వాళ్ళ తండ్రి నాకు తాత అవుతాడు అని. అయ్య అయ్య నా తాతయ్య. ఇక్కడ చూడండి, బా బాకు దీర్ఘమిస్తే బా, వాకు గుడిస్తే వి బావి, మాకు మా మాకు గుడి దీర్ఘమిస్తే మీ, the బావి మీద, కాకొత్వమిస్తే కో, యా యా కింద యావత్తు కొయ్య, గాకు గుడిస్తే గి ల క బావి మీద కొయ్య గిలక. ఉయ్యాల. ఇందాక మనం ఈ పదాన్ని మనం 2-3 సార్లు చదివాం కదా. ఉయ్యాల ఆటకు ఊడల మర్రి. మ రాకు గుడిస్తే రి, రి కింద రావత్తు, ఇది రి గట్టి ఒత్తి పలకాలి, ఇది రాకి రావత్తు అనమాట. ఉయ్యాల ఆటకు ఊడల మర్రి. ఓకేనా? అ న య అనయ అంటామా మనము? ఒత్తులు ఉన్నాయి కాబట్టి అన్నయ్య. మనసు తీయన. ఏంటంట? అన్నయ్య మనసు తీయన. మా మాకు కొమ్మిస్తే మూ, మూ పక్కన సున్నా పెడితే మున్, దాకు కొమ్మిస్తే దు ముందు, నాకు కొమ్మిస్తే ను, ఈ ఈ కింద యావత్తు ముందు నుయ్యి, వాకెత్వమిస్తే వే, నాకు కొమ్మిస్తే ను, క వెనుక, గాకత్వమిస్తే గో, ఈ ఈ కింద యావత్తు వెనుక గొయ్యి, ముందు నుయ్యి వెనక గొయ్యి.
ఉ యా లలో ఉయ్యాలలో, క నా నా కింద నా, నా కింద నా వత్తు, యా యా కింద యావత్తు, కన్నయ్య ఉయ్యాలలో కన్నయ్య. స స యా యాకు దీర్ఘమిస్తే యా, యా కింద యావత్తు, ట సయ్యాట, లా లాకు దీర్ఘమిస్తే లా, డాకు దీర్ఘమిస్తే డా, డు సయ్యాటలాడాడు. కన్నయ్య ఉయ్యాలలో కన్నయ్య సయ్యాటలాడాడు. బాగున్నాయి కదా యావత్తుకు సంబంధించినటువంటి పదాలు. మనము రేపు ఇంకో వత్తుకు సంబంధించినటువంటి, ఇంకో అక్షరానికి సంబంధించినటువంటి వత్తుకు సంబంధించినటువంటి పదాలను నేర్చుకుందాం. ఓకేనా? మీరు కూడా ఇలా చూస్తూ చదవడం నేర్చుకుంటూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఇంకా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి ఛానల్ని. ఓకేనా పిల్లలు? బాయ్.